ఏపీలో కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు పైకి మాత్రం చాలా గంభీరంగా ఉన్నా కానీ క్షేత్రస్థాయిలో మూడు పార్టీల మధ్య గ్యాప్ అనేది రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన ఆ నాయకుల మధ్య గ్యాప్ రోజు రోజుకి పెరుగుతుంది. వాళ్ళ మధ్య గొడవలు రోజు రోజుకి పీక్ స్థాయిలోకి వెళ్ళిపోతున్నాయి. ఒక నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లోనూ పరిస్థితి ఇలానే ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్ అంటే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైగానే అయిపోతుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమన్నా మంచి చేసిందా అంటే అదో పెద్ద గుణసున్నాయి. కానీ ఒక లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసింది. ఈ డబ్బులంతా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారంటే అమరావతి. అక్కడేమన్నా సరే కన్స్ట్రక్షన్స్ ఏమైనా పూర్తి అయ్యాయంటే అవి కూడా అయోమయంలో ఉన్నాయి. అక్కడ ఎత్తిపోతల పథకం స్టార్ట్ అయింది. వర్షం వస్తే నీళ్ళు వస్తాయి, నీళ్ళు నీళ్లు తోడేదానికి మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులకి కాంట్రాక్ట్ పని అప్పగిస్తారు. వాళ్ళు మోటార్లు పెడతారు, నీళ్ళు తోడు తోడుతారు. తోడిన వన్ మంత్కే మళ్ళీ నీళ్ళు వస్తాయి, తోడుతారు. అక్కడ నడుస్తుందంతా కూడా వ్యవహారం ఇది. ఇది సరిపోక మళ్ళీ భూసేకరణ అంట. ఈసారి ల్యాండ్ పూలింగ్ బలవంతంగా సేకరించడానికి సిద్ధమైపోయింది. అక్కడ అమరావతి రైతుల దగ్గర నుంచి తీవ్ర వ్యతిరేకత. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మీద ప్రజలు, రైతులు, విద్యార్థులు అందరూ కూడా చాలా తీవ్ర స్థాయిలో కోపంలో ఉన్నారు. వీటినన్నింటిని కూడా గమనించినటువంటి కొంతమంది కూటమి నాయకులు జంపుకు జపాన్ కొడుతున్నారు. అదే కొన్ని కొన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మధ్య గొడవలు పీక్ స్థాయిలోకి వెళ్ళిపోయి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులే అయింది. సంవత్సరం రోజుల కాలంలోనే తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి అప్పుడే జంపింగ్లు కూడా స్టార్ట్ అయిపోయాయి. రీసెంట్గా మనం చూసాం, రాయలసీమలో సుగవాసి తెలుగుదేశం పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీని వీడాడు, వైసీపీలో చేరాడు. ఇప్పుడు అనంతపురానికి చెందినటువంటి మరో నేత పార్టీలో పరిణామాల మీద మన మనస్తాపంతో ఉన్నాడంట తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఆయన కూడా పార్టీ వీడేందుకు సిద్ధమయ్యాడని చెప్పేసి ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి పొత్తు కారణంగా తెలుగుదేశం పార్టీలో చాలామంది సీనియర్లు సీట్లు కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. అయితే సొంత పార్టీలోనూ పలువురికి సీట్లు దక్కలేదు. పార్టీ అధికారంలోకి వస్తే తగిన ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు హామీ ఇచ్చాడు. అలానే మన ఎస్వీఎస్ఎన్ వర్మ గారు అలానే లాస్ అయిపోయాడు. ఇప్పుడు అనంతపురం అర్బన్ నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరికి రెండు వేల ఇరవై నాలుగులో సీటు సీటు దక్కలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఆయన వైసీపీ అభ్యర్థి అనంత వెంకటరామరెడ్డి చేతిలో ఓడిపోయాడు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభాకర్ చౌదరి స్థానంలో తెలుగుదేశం పార్టీ నుంచి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పోటీ చేసి విజయం కూడా సాధించాడు. ఆ సమయం నుంచే పార్టీలో ప్రభాకర్ చౌదరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడనేసి ఆయన అనేక సందర్భాల్లో తన స్నేహితుల దగ్గర వాపోతున్నాడంట. తెలుగుదేశం పార్టీలో తగిన ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి హామీ ఇచ్చినా నియోజకవర్గంలో గుర్తింపు లేకపోవడం ఆయన మద్దతుదారులకు నచ్చడం లేదు.
అదేవిధంగా జేసీ వర్గంతో ప్రభాకర్ చౌదరి ఒక దశలో రాజకీయంగా డి అంటే డి అనే పరిస్థితి ఎదుర్కొన్నాడు. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మీద కూడా విధేయత చూపించినటువంటి ప్రభాకర్ చౌదరికి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో మనస్తాపంతో ఉన్నా ఉన్నాడంట ఆయన తీవ్ర మనస్తాపంలో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ప్రభాకర్ చౌదరి అనంతపురం మున్సిపల్ చైర్మన్గాను వ్యవహరించాడు. అయితే మారుతున్న రాజకీయ సమీకరణాలతో కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలు కూడా ఆయన చాలా దూరంగా ఉంటున్నాడు. ఆయన కూడా రేపో మాపో పార్టీ జంపి జంప్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడంట. ఎందుకంటే కూటమి ఇటు జనసేన ఇటు బీజేపీ అందరికీ పంచలేక చేయలేక అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నష్టపోతున్నారు, జనసేన వాళ్ళు నష్టపోతున్నారు, బీజేపీ వాళ్ళు కూడా నష్టపోతున్నారు. ఇదే సమయంలో ప్రత్యర్థి పార్టీల నుంచి ప్రభాకర్ చౌదరికి ఆహ్వానం అందినట్లు కూడా తెలుస్తుంది. దీంతోనే ఇప్పుడు ప్రభాకర్ చౌదరి పార్టీ వీడుతున్నారనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి ఈ సమయంలో ఆయన ఆయన నిర్ణయం ఏమిటనేది కీలకంగా మారింది. ఉంటాడా, వెళ్ళిపోతాడా, మళ్ళీ ఏమన్నా సరే ఆయన ఆయన బుజ్జగిస్తారా, ఇవన్నీ కూడా చాలా పరిణామాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే ప్రభాకర్ చౌదరి అయితే తెలుగుదేశం పార్టీలో ఇమడలేక రేపో మాపో జంపింగ్ చేయాలని చెప్పేసి సిద్ధంగా ఉన్నట్లు అనంతపురంలో అది పెద్ద టాక్ అయితే నడుస్తుంది. చూద్దాం మరి ముందు ముందు రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో.